కడప టీడీపీలో అసమ్మతి రాగాలపై ఘాటుగా స్పందించారు టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్, పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి. కడపలో సీనియర్లు లేరు, తొక్కా తోలు లేదు. ఒకటే పార్టీ, ఒకటే నాయకత్వం. కడప ఎమ్మెల్యే, ఆ తర్వాత రెడ్డప్పగారి కుటుంబ నాయకత్వమే అంటూ తేల్చి పడేశారు. ఎవరైనా సమస్యలుంటే అధికారులకు, మంత్రులకు చెప్పుకోవచ్చన్నారు. ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యేలే ఫైనల్గా నిర్ణయాలు తీసుకుంటారంటూ చెప్పారని, రాబోయే రోజుల్లో పార్టీ అంతర్గత సమావేశాలను పెట్టి దిశానిర్దేశం చేస్తామన్నారు. అందరినీ సమావేశపరిచి మాట్లాడతామన్నారు. ఏదైనా పార్టీలో సమస్యలుంటే జిల్లా ఇన్ఛార్జి మంత్రికి, రాష్ట్ర అధ్యక్షుడికి ఫిర్యాదు చేసుకోవచ్చన్నారు. అక్టోబర్ నుంచి పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, నవంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పోటీ చేసే అభ్యర్థులను కూడా ప్రకటిస్తామన్నారు. జనవరిలో సంక్రాంతి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉందన్నారు. జిల్లాలోని అన్ని స్థానాల్లో టీడీపీ గెలిచి తీరుతుందని శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
సీనియర్లు లేరు, తోలు తొక్కా లేదు. ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఒకటే నాయకత్వం. ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి కుటుంబం మాత్రమే నాయకత్వం. ఇది తెలుగుదేశం పార్టీ అంతే. సీనియర్లు లేదు, తోలు తొక్క లేదు. వాళ్ళు అడిగినట్టు మంచి బుద్ధే ప్రసాదించుకుంటాం తప్పకుండా. టౌన్ కమిటీ కూడా ఏర్పాటైంది. మన్సూర్ అలీఖాన్ నగర కమిటీగా పార్టీ నిన్న ఆమోదం తెలిపింది. అదేవిధంగా మన రెండో డివిజన్ కార్పొరేటర్ సుబ్బారెడ్డి నగర ప్రధాన కార్యదర్శిగా, ఆయన లేడు, విజయవాడలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పోయినాడు. అదేవిధంగా గౌతమ్ కుమార్ ఉపాధ్యక్షుడిగా, వీళ్ళు కార్యవర్గ సభ్యులు అందరు రాలేదు. కొత్త కమిటీ ఏర్పాటైంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అదేవిధంగా అనుబంధ కమిటీలన్నీ ఏర్పాటు చేసుకుంటారు, డివిజన్ కమిటీస్ అన్ని ఏర్పాటు చేసుకుంటారు. పూర్తి స్థాయిలో టౌన్ కమిటీ ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి బాధ్యతతో తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు ముందుకు తీసుకుపోయేదానికి పూర్తిగా వాళ్ళు తీసుకుపోయి ముందుకు పోతారని తెలియజేస్తా ఉన్నారు. నా దగ్గరికి కూడా 12 సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నా దగ్గరికి చాలామంది వస్తుంటారు. అట్లా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ నేను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేలను, ఇన్ఛార్జీలను కాదని ఎక్కడ పడితే అక్కడ పని చేయను. పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, ఆ పైన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉంటారు. వాళ్ళ వరకు పోతే వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎమ్మెల్యేలు ఫైనల్, అది జిల్లా అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఇంకొకరు జోక్యం ఉండదు. కలవచ్చు, ఎవరైనా పోయి విజ్ఞప్తులు ఇవ్వచ్చు, కలవచ్చు. నిర్ణయం తీసుకునే అధికారం స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఇన్ఛార్జీలకే ఉంటుంది. ఎమ్మెల్యే లేని చోట ఇన్ఛార్జీలకే ఉంటుంది. ఎవరు ఏంటి అనేది చాలా చోట్ల స్పష్టత ఇచ్చేసాం. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కొంత వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన తర్వాత వాళ్ళే ఆమె కూర్చొని వాళ్ళందరినీ పిలిపించి సమావేశాలు చేసి ఎన్నికలకు సంసిద్ధత చేసి ముందుకు పంపించడం నెక్స్ట్ కార్యక్రమం. అక్టోబర్ 10, 15 తేదీల నుంచి కూడా పార్టీ కార్యక్రమాలు పెట్టాం. నవంబర్ ఆఖరికంతా కూడా అభ్యర్థులను కూడా ఖరారు చేస్తారు. పార్టీ నుంచి కూడా, అధిష్టానం నుంచి కూడా కొంతమంది సీనియర్ లీడర్స్ వస్తారు. దాదాపుగా జనవరిలో సంక్రాంతి తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్టలు ఏ విధంగా ఘన విజయం సాధించామో అంతకంటే బ్రహ్మాండంగా జిల్లాలో మున్సిపాలిటీలు, పంచాయతీలు కూడా గెలుస్తాం. వైకాపా వాళ్లకు అభ్యర్థులు దొరకరు, దొరికినా పోటీ చేసే ధైర్యం లేదు వాళ్ళకు. వాళ్ళలాగా అరాచకం చేసి గెలిచాం. ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారు, ప్రభుత్వ పనితీరును చూసి గెలిపిస్తారు.